నమస్తే, welcome to Think for Andhra. ఆంధ్రాలో వాలంటీర్లంటే జగన్ సొంత సైన్యం లెక్క. ఏం కావాలన్నా వారిని తెగ వాడేసేవారు వైసీపీ నాయకులు. వాలంటీర్లు కూడా జగన్ ప్రభుత్వం ఏది చెబితే అది తూచా తప్పకుండా చేసేవారు. ఇప్పుడు వారే జగన్కు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చారు. ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ ఒక్కో వర్గంలోని అసంతృప్తి బయటకు వస్తుంది. వారు ధైర్యంగా తమ గొంతును వినిపించగలుగుతున్నారు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడగలుగుతున్నారు. ఇప్పటికే అంగన్వాడీ వర్కర్లు రాష్ట్రంలో ధర్నాలు చేస్తున్నారు. ఆశా వర్కర్లు తమకు ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు అంటూ రోడ్డెక్కుతున్నారు. ఇప్పుడు వాలంటీర్లు కూడా అదే బాట పట్టారు. ఏపీ ఇప్పుడు సమ్మెలు ధర్నాలతో హోరెత్తిపోతోంది. మిగతా వారితో పోలిస్తే వాలంటీర్లు సమ్మె బాట పట్టడం మాత్రం వైసీపీకి షాకిచ్చే విషయమే. వాలంటీర్లంటే తమ పార్టీ వారే అని చెప్పుకునేవారు వైసీపీ నాయకులు. ఇప్పుడు వారే ఎన్నికలు వస్తున్న క్రమంలో తిరగబడ్డం జగన్కు తలనొప్పిగా మారింది. వాలంటీర్లు ఇప్పుడు తమకు జీతాలు పెంచాలని డిమాండ్ చేస్తున్నారు. ఇప్పుడిస్తున్న జీతం సరిపోదని 18,000 రూపాయల జీతం ఇవ్వాల్సిందేనని సమ్మెకు దిగారు. వాలంటీర్ వ్యవస్థతోనే ఇన్నాళ్లు గ్రామీణ ప్రాంతాల్లో తన ప్రభుత్వాన్ని నడిపించారు జగన్. ఇప్పుడు ఆ వ్యవస్థే తనకు ఎదురు తిరుగుతుంటే ఏం చేయాలో తెలియక బుజ్జగింపులు చేస్తున్నారు. వాలంటీర్లు సమ్మెకు దిగకుండా ఉండాలని ప్రభుత్వం ఎంతో ప్రయత్నించింది. కానీ అవేమీ వాలంటీర్లను సంతృప్తి పరచలేదు. 2019లో జగన్ ప్రభుత్వం ఏర్పాటు చేశాక ఈ వాలంటీర్ వ్యవస్థను స్థాపించారు. ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా వీరు ఉంటారని చెప్పారు. ప్రజల ఇంటికే ప్రభుత్వ సేవలు చేరవేయాలనే ఆలోచనతో ఈ గ్రామ వార్డు సచివాలయ వాలంటీర్లను నియమించినట్లు అప్పట్లో జగన్ వివరించారు. 2019 అక్టోబర్లో విధుల్లోకి చేరిన వాలంటీర్లకు అప్పటి నుంచి 5,000 రూపాయల జీతాన్ని అందిస్తున్నారు. మరొక 750 రూపాయలు పెంచినట్టు ఈ మధ్యనే ప్రకటించారు. ఈ పెంచిన జీతాన్ని కొత్త సంవత్సరంలో జనవరి నుంచి అందిస్తామని హామీ ఇచ్చారు. అయితే ఆ మొత్తంలో వాలంటీర్లు సంతృప్తి చెందలేదు. తమకు గౌరవ వేతనం ఇవ్వాలని సమ్మెకు పిలుపునిచ్చారు. ఇన్నాళ్లు వైసీపీ సొంత యంత్రాంగంగా ఉన్న వాలంటీర్లు ప్రభుత్వంపై యుద్ధం ప్రకటించడంతో జగన్ ఇబ్బందిలో పడినట్టే కనిపిస్తున్నారు. వాలంటీర్లు తమ చేత ప్రభుత్వ పనులే కాకుండా వైసీపీ పార్టీ పనులకు కూడా వాడుకున్నారని వారు చాలాసార్లు ఆరోపించారు. తమ చేత పని చేయించుకుంటూ సేవ అని చెప్పడం ఎంతవరకు కరెక్ట్ అని కోపంతో రగిలిపోతున్నారు. వాలంటీర్లే ఇలా జగన్పై తిరుగుబాటు చేస్తుంటే ఇతర వర్గాలు సైలెంట్గా ఉండే అవకాశమే లేదు. కాబట్టి తమ ప్రయోజనాల కోసం ఇతర శాఖల ఉద్యోగులు కూడా సమ్మెబాట పట్టే అవకాశాలున్నాయి. ప్రభుత్వం వచ్చాక సరిగ్గా జీతాలు రాక ఎంతో మంది ఉద్యోగులు ఇబ్బంది పడుతున్నారు. ప్రభుత్వంపై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉండటం ఉద్యోగుల్లో కాస్త ధైర్యాన్ని నింపుతోంది. ఉద్యోగ సంఘాల నేతలు సైతం తమ హక్కుల కోసం పోరాడాలని భావిస్తున్నట్టు తెలుస్తోంది. ఉద్యోగులు, సామాన్య ప్రజలు కూడా జగన్కు ఎదురు తిరిగితే వచ్చే ఎన్నికల్లో ఆ ఫలితం ఎలా ఉంటుందో అందరికీ తెలిసిందే.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.